METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మదనపల్లి గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్న గ్రామ కార్యదర్శి నర్సయ్య వివరాలు ఇలా ఉన్నాయి. ములుగు జిల్లా మదనపల్లి గ్రామ కార్యదర్శి గత కొంతకాలంగా విధులు నిర్వర్తిస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ గ్రామంలో త్రాగునీరు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, వీధి లైట్ల నర్సరీ, దోమల మందు పిచికారీ, మురికి కాలువలు శుభ్రం చేసి బ్లీచింగ్ చల్లుట, సీజనల్ వ్యాధులు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ అధికారుల గత పాలకవర్గం సూచన, ప్రస్తుతం ప్రత్యేక అధికారి శ్రీనివాసుల సహకారం తీసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ నర్సయ్య, మదనపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ, మండలం ములుగు, జిల్లా ములుగు. కాలపరిమితి ఇప్పటి వరకు రెండు సంవత్సరాల ఆరు నెలలు. ఈ యొక్క జిల్లా ఏజెన్సీ జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాను. గ్రామ ప్రజలకు కావలసిన ముఖ్య సదుపాయాలు త్రాగునీరు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, వీధి లైట్లు తదితర పనులు కూడా ఎలాంటివి ఉన్నా చేయుచున్నాం. వర్షాకాలం సీజన్ వ్యాధులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నాం. అనగా ముందస్తు చర్యలు అనగా మేము త్రీ ఫోర్ డేస్కి ఒకసారి పాకింగ్ చేయడం జరుగుతుంది దోమలకు. రెండవది వచ్చేసి యాంటీ లార్వా అనే లిక్విడ్ కూడా అది కూడా చేతి పంపులతోటి స్ప్రే చేయడం జరుగుతున్నది. అలాగే ఏదైనా నీరు నిల్వ ఉన్న చోట ఆయిల్ బాల్స్ వేస్తున్నాం. అలాగే కొన్ని నీళ్లు ఏదైనా ఆగినచో నీళ్లు సైడ్ కాలువలకు తీసి కాలువలకు తీసి పంపించడం జరుగుతున్నది. ఇలా గ్రామానికి నేను ప్రతి పని కానీ ప్రజలకు అందుబాటులో ఉంటూ పని చేసుకుంటూ ఉంటున్నాను. అట్లాగే మాకు శ్రీనివాసులు సారు అంటే ఎంఈఓ గారు మాకు గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. వారి యొక్క సహకారంతో ఇట్టి పనులు నేను చేయుచున్నాను. మా యొక్క మాజీ సర్పంచ్ గారు కోరిక రామ్ కుమార్ గారు కూడా నాకు ఎట్టి విషయంలోనే నాకు సహకరిస్తాడు, సహకరిస్తున్నారు కూడా. వారితో నేను కూడా బాగానే ఉంటాను. నాకు ఏదైనా ఉంటే కొన్ని సలహాలు మీరు కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా యొక్క ఇంతకుముందు ఉన్న గతంలో ఉన్న పాలకవర్గం కూడా వారితో కూడా నేను బాగానే ఉంటా. వాళ్ళు కూడా నాకు ఎలా అయినా ఏమైనా సలహాలు ఇస్తూ ఇట్లా ఇట్లా ఉన్నది, ఈ పనులు చేయండి, ఇది ఈ ఇబ్బంది ఉన్నది, పోవాలంటే వాళ్ళు చెప్పిన రోజు నేను ఆ యొక్క పనిని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా గ్రామ ప్రజలతో కూడా నేను బాగానే ఉంటాను. వారు కూడా నాకు ప్రతి విషయంలో కూడా గ్రామస్తులు కూడా నాకు సహకరించడం కూడా జరుగుతున్నది.